ప్రతి పేదకుటుంబంలో పిల్లలందరూ చదువుకుని ఆనందించేలా విద్యావ్యవస్థలోనే ఒక మంచి మార్పుని తీసుకొచ్చేలా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే గొప్ప పథకాన్ని అమలు చేసింది అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో ఉన్న టీడీపీ కార్యాలయంలో పార్టీ నాయకులు తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన కుటుంబంతో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
మామ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర విద్యార్థులందరికీ నేను మేనమామని, అమ్మ ఒడి వేస్తున్నానని చెప్పి అమ్మకి గర్భశోకం కల్పించారు. ప్రేమ అవసరం అయితే తల్లి పస్తుంది. అటువంటి తల్లి ప్రేమని విడదీశారు. ఇంట్లో పెద్ద కొడుక్కోమో అమ్మఒడిచ్చి మిగిలిన పిల్లలకేమో ఇవ్వలేదు. వాడేమో బ్రహ్మాండంగా సూటు బూటుతో ఆడెళ్ళేవాడు, వీళ్ళిద్దరూనేమో ఎక్కడో వీళ్ళు వెళ్ళేవారు. అంటే తారతమ్యం అన్నదమ్ముల మధ్య, అన్నా చెల్లెల మధ్య, అలాగే తల్లి బాధ, కుటుంబాన్ని ఒక విధంగా చెప్పాలంటే హింసించాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటిది ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి చంద్రబాబు నాయుడు గారి కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోలో ఏదైతే తల్లికి వందనం ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టారో, పెట్టిన మాట ప్రకారం ఈవేళ దరిద్రులు ఎవరో మాట్లాడుతున్నారు, మేము ధర్నా చేసాం వచ్చిందని కాదు. ఇక్కడ ఒక వ్యవస్థని ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలి, శకునిమామ ఇబ్బంది పెట్టిన వ్యవస్థనే, విద్యా వ్యవస్థనే ఏ విధంగా తల్లికి వందనం వాళ్ళకి చేకూర్చాలి అన్న ఎక్సర్సైజ్ చేసి సిస్టమేటిక్గా ఎక్కడ అవినీతి అవ్వకుండా ఈవేళ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది లబ్ధిదారులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిల్లలందరికీ ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఒకేసారి బ్యాంకులో పడ్డాయి. అది లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బ్యాంకులో వేయడం జరిగింది. ఏదన్నా రూల్స్కి వ్యతిరేకంగా ఉండి కొన్ని పెండింగ్ ఉన్నా అటువంటివి కూడా రీవెరిఫై చేసి మరలా ఇరవై ఏడు తారీఖు లోపల సబ్మిట్ చేయమన్నారు. అటువంటి ల్యాప్సెస్ ఏమన్నా ఉన్నాయి అంటే ఇక్కడ నేను ఏమన్నానంటే, శకుని మామ జగన్మోహన్ రెడ్డి తల్లిని బాధ పెట్టాడు ఇంట్లో ఒక్కరికి ఇచ్చి.
ఇచ్చిన విధానానికి, కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ లో పెట్టిన విధానానికి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి వేళ ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళ ఖాతాలో, తల్లి ఖాతాలో జమ చేశారు. తల్లి కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం, పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం. ఈరోజు మరి తల్లికి వందనం ఏదైతే కార్యక్రమం చేశారో చాలా గొప్ప కార్యక్రమం ఇది. విద్యా వ్యవస్థలోనే మార్పు వచ్చే కార్యక్రమం. టోటల్ కుటుంబంలో ఉన్న పిల్లలందరూ కూడా ఉత్సాహంగా చదువుకునే కార్యక్రమం. అలాగే తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముగ్గురిని కూడా బ్రహ్మాండంగా చదివించి పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే, తల్లిదండ్రులు తీర్చిదిద్దే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం చేపట్టింది. విద్యా మరి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తల్లులందరూ ఆనందంగా ఉన్నారు, పిల్లలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి వారందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తారు.